పూజ చేసుకున్నప్పుడు కూడా ప్రశాంతత లేకుండా చేస్తారు అంటూ lavanya Tripathi emotional అవుతున్నారు. లావణ్య త్రిపాఠి పండంటి బిడ్డకు జన్మనిచ్చిన తరువాత వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నట్టు కొన్ని ఫొటోస్, వీడియోస్ బయటకు వచ్చాయి. లావణ్య వరుణ్ తేజ్ని ప్రేమించి వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మధ్య పండంటి బిడ్డకు కూడా జన్మనిచ్చినట్టు సోషల్ మీడియాలో ఎన్నో వార్తలైతే వచ్చినా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మాత్రం ఇప్పటికీ బయటికి రాలేదు. ఇకపోతే నిహారిక కొణిదెల లావణ్యకు పుట్టిన బిడ్డతో యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేసి ఇంట్రడ్యూస్ చేయబోతున్నట్టుగా సోషల్ మీడియాలో కొన్ని వార్తలైతే వస్తున్నాయి. ఇక త్వరలోనే పండంటి బిడ్డకు జన్మనిస్తాము అంటూ వరుణ్ లావణ్య పోస్ట్ చేసిన తర్వాత ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. లావణ్యను మొదట మెగా ఫ్యామిలీ రిజెక్ట్ చేసిన తర్వాత కూడా మే వరుణ్ తేజ్ ఇక లావణ్యను ప్రేమించాడు కాబట్టి వివాహం చేసుకున్నాడు. ఈ వివాహ బంధంలో లావణ్య చాలా హ్యాపీగా ఉండటం, మెగా ఫ్యామిలీకి తగ్గ కోడలు అంటూ గుర్తింపు అందుకోవడంతో పాటు లావణ్య పెళ్లి తరువాత చక్కగా ఫ్యామిలీని కూడా ప్లాన్ చేసింది. ఇకపోతే పండంటి బిడ్డకు జన్మనిచ్చిన తరువాత వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంది. కానీ లావణ్యకు మాత్రం తన బిడ్డతో యూట్యూబ్ ఛానల్లో మొదటి వీడియోని షేర్ చేయటం నిహారిక నచ్చదు అంటూ లావణ్య తెలియచేసినట్టుగా తెలుస్తుంది. మరి లావణ్య అభిప్రాయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి. లావణ్య కరెక్ట్గానే ఆలోచిస్తుందంటారా?